నా ఫ్రెండ్ ఒక్క సాంగ్ పాడుతానన్నా, ఎవరు భయపడకండి.
యా.
ఇది నా ఫ్రెండ్ లీలా రాసిందన్న ఈ సాంగ్ని. నీకు తను వీర అభిమాని, తన పేరు లీలా. క్రేజీ అంటే క్రేజీ అభిమాని. అంటే నువ్వుంటే చాలే సాంగ్, కొంచెం లిరిక్స్ కొంచెం మార్చింది.
ఓహో, ఓకే.
అంటే నువ్వు రాసావని తెలిసి నీకోసం రాస్తే ఎలా ఉంటుందని.
ఓహో, ఓకే, ఇంట్రెస్టింగ్.
ఒక సైగతో కళ్ళలో నిలిచాడే, ఏదో కొత్తగా మనస్సుకే నచ్చాడే, ఒక నవ్వులో కాంతులే నింపాడే, అది చాలకే చూపుతో చంపాడే, పరిచయం లేదని జంక మొదటిలో కలిసాక సంశయం కనుమరుగైనదే, వెతికినా దొరకదే నీలాంటోడసలే, అది నాకన్నా ఇంకెవరికి తెలుసులే, నిన్ను చూస్తే చాలే గుండెలో నా భారమేదో మొదలైంది, ఎందుకంటే ఏమిటంటూ చెప్పలేని అదేమిటో వింతగుందే కొత్తగుందే వైనమే, మాటలని మూటగట్టి పెట్టేశానే, ఆశలని కనులలో నింపేశానే, ఈ మాయేంటో మైకమేంటో మనసుని కదిపేనే.
సూపర్ సూపర్ లీలా, నాకన్నా బాగా రాసావు. తొందరగా తెలుగు ఇండస్ట్రీకి వచ్చేసి లిరిసిస్ట్ అయిపో.
Thank you అన్న.
Thank you, thank you. Felt all your
And ఇంకొక నాకు నీ ఫేవరెట్ ఫ్యాన్ తను. నన్ను నేను నీ సినిమాకి వెళ్తే అరే మా వాడి సినిమా ఎలా ఉందని అడుగుతా. తన పేరు కీర్తి, కీర్తి కొల్లా.
okay.
హాయ్ చెప్పన్న తనకి. She'll see.
Hi hi Leela, hi Keerthi Kolla, ఇద్దరికి hi. And Leela, thank you for the lyrics.